ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో పద్దెనిమిది వందల పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు, అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారు, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ ఛానల్లో ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పద్దెనిమిది వందల యాభై పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో తొమ్మిది వందల ఇరవై ఐదు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నూట అరవై మూడు, ఓబీసీ వాళ్లకు నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు, ఎస్సీ వాళ్లకు మూడు వందల పదమూడు పోస్టులు, ఎస్టీ వాళ్ళకు పద్నాలుగు పోస్టులు, టోటల్గా పద్దెనిమిది వందల యాభై పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అరవై రెండు పోస్టులు అండ్ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే నూట డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఇరవై రకాల పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలను తెలుసుకుందాం. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి పదిహేడు పోస్టులు ఉన్నాయి బ్లాక్ స్మిత్ వాళ్ళకి. జూనియర్ టెక్నీషియన్ కార్పెంటర్కి నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రీషియన్కు నూట ఎనభై ఆరు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రో ప్లాటర్కి మూడు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ ఎలక్ట్రీషియన్ పన్నెండు, ఫిట్టర్ జనరల్కి సంబంధించి ఇరవై మూడు పోస్టులు, ఫిట్టర్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఏడు పోస్టులు, మెకానిస్ట్కి సంబంధించి ఇరవై ఒకటి పోస్టులు, వెల్డర్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్ జనరల్ విభాగంలో ఆరు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్ ఏఎఫ్వి విభాగంలో నలభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్ ఆటో ఎలక్ట్రిక్ సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్ ఎలక్ట్రానిక్ సంబంధించి ఎనభై ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా హీట్ ట్రీట్మెంట్ ఆపరేటర్కి పన్నెండు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ మెకానిక్స్ సంబంధించి నాలుగు వందల ముప్పై పోస్టులు ఉన్నాయి. Junior technician operator material handling ఎక్విప్మెంట్కి సంబంధించి అరవై పోస్టులు ఉన్నాయి. కాంట్రాక్ట్ పెయింటర్కి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ రిగ్గర్కి సంబంధించి ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ శాండ్ స్లాట్ బ్లాస్టర్కి ఆరు పోస్టులు ఉన్నాయి. జూనియర్ టెక్నీషియన్ వెల్డర్కి సంబంధించి రెండు వందల పోస్టులు ఉన్నాయి. టోటల్గా పద్దెనిమిది వందల యాభై పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. Document verification and trade test first phase వచ్చేసి ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు రోజున మరియు ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంన నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి technician under fixed tenure contract base మీద ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ notification heavy vehicle factory unit vehicle Nigam limited నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వివరాలు ఇంతకుముందు తెలుసుకోవడం జరిగింది.
ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు బేసిక్ పే వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. Allowances industrial dearness allowance I D A మరియు special allowances on basic pay five percent ఉంటుంది. Annual increment rate three percent ఉంటుంది. ఈ విధంగా అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.